నమస్కారం. ఈరోజు మనం ఒక సింపుల్ కానీ చాలా ముఖ్యమైన విషయం గురించి మాట్లాడుకుందాం. ఇది మనందరి లైఫ్లో రోజూ జరిగేదే. చూడటానికి చాలా చిన్నదిగా అనిపిస్తుంది, కానీ మన ఎదుగుదలకు ఇది చాలా అవసరం. మరి ఏంటో ఆ విషయం తెలుసుకుందామా? ఒక్కసారి ఆలోచించండి. క్లాస్లో టీచర్ని గాని, ఆఫీస్లో మన బాస్ని గాని ఏదైనా ప్రశ్న అడగాలంటే ఎప్పుడైనా కొంచెం భయం వేసిందా? మనలో చాలా మందికి అప్పుడప్పుడు ఇలా జరుగుతూ ఉంటుంది కదా, ఏదో తెలియని సంకోచం, ఒక రకమైన భయం. ఇది చాలా కామన్ అండి. అవును, చాలామంది మనసులో ఇదే ఉంటుంది, నేనేదైనా అడిగితే ఎక్కడా అగౌరవంగా అనిపిస్తోందో అని. ఉదాహరణకు క్లాస్లో టీచర్ ఏదో చెప్తున్నారు, కానీ అది మనకు అర్థం కాలేదు. అప్పుడు మేడం ఒక్కసారి మళ్ళీ చెప్తారా అని అడగడానికి భయపడతాం. ఎందుకంటే వమ్మో, టీచర్ కోపం వస్తుందేమో, లేదంటే క్లాస్ ముందు నన్నేదైనా అంటారేమో అనిపిస్తుంది. సరే, మరి ఇలా భయపడితే ఏమవుతుంది? మనం మన డౌట్స్ని మనసులోనే దాచేసుకుంటాం. వాళ్ళు చెప్పిన సూచనలు పూర్తిగా అర్థం కాకపోయినా సైలెంట్గా తలూపి పని మొదలుపెట్టేస్తాం. ఆ తర్వాత ఏదైనా తేడా వస్తే నాకేం తెలుసండి, వాళ్ళు చెప్పింది నేను చేశానంతే అని అనేస్తాం. కాని చూడండి, అప్పటికే జరగాల్సిన నష్టం జరిగిపోతుంది. కానీ ఒక్క నిమిషం ఆలోచించండి. ఇక్కడ ప్రాబ్లం గౌరవం ఇవ్వకపోవడం కాదు, అస్సలు కాదు. అసలైన ప్రాబ్లం భయం. మనం గౌరవంతో కాదు, భయంతో వాళ్ళు చెప్పింది గుడ్డిగా ఫాలో అయిపోతున్నాం. గుర్తుపెట్టుకోండి, గౌరవానికి భయానికి చాలా తేడా ఉంది. సరే, ఈ పాత ఆలోచనా విధానానికి కొత్త ఆలోచనా విధానానికి మధ్య తేడా ఏంటో చూద్దామా? పాత ఆలోచనేంటి? పెద్దలెప్పుడూ కరెక్టే, బాస్కి అన్నీ తెలుసు, వాళ్ళని ప్రశ్నిస్తే అది తిరుగుబాటు చేసినట్టే అని అనుకునేవాళ్లం. కాని కొత్త తెలివైన ఆలోచనేంటంటే నిజమైన గౌరవంలో స్పష్టత కూడా ఒక భాగం. ముందు విషయాన్ని అర్థం చేసుకోవడమే తెలివైన విధేయత. మర్యాదగా ప్రశ్నించడమనేది మన బాధ్యత, అంతేగాని తిరుగుబాటు కాదు. ఓకే ఫ్రెండ్స్, ఈ తెలివైన విధేయత అంటే ఏంటో కొన్ని చిన్న చిన్న కథల ద్వారా ఇంకా బాగా అర్థం చేసుకుందామా? రెడీనా? మొదటి కథ రాహుల్ గురించి. వాళ్ళ కాలేజీలో ఒక సీనియర్, హే రాహుల్, ఈ సబ్జెక్ట్ తీసుకో, సూపర్ ఉంటుంది అని సలహా ఇచ్చాడు. పాపం రాహుల్ ఎందుకు ఏంటి అని ఏమీ అడగ్గుండా గుడ్డిగా ఆ సబ్జెక్ట్ తీసేసుకున్నాడు. ఇప్పుడేమో అది అస్సలు అర్థంగాక రోజూ చాలా కష్టపడుతున్నాడు. కాని అదే సిచ్యువేషన్లో ఆశ అనే అమ్మాయి చాలా తెలివిగా ప్రవర్తించింది. ఆమె తన సీనియర్ని చాలా మర్యాదగా అడిగింది, అన్నా thanks, కాని ఈ సబ్జెక్ట్ నా ఫ్యూచర్ గోల్స్కి ఎలా హెల్ప్ అవుతుంది అని. అంతా తెలుసుకున్నాక తనకు నచ్చిన సరిపోయే సబ్జెక్ట్ ఎంచుకుంది. ఇప్పుడామె చాలా హ్యాపీగా చదువుకుంటోంది. చూశారా, ఒకే ఒక చిన్న ప్రశ్న ఎంత పెద్ద తేడా తీసుకొచ్చిందో.
ఇప్పుడు ఆఫీస్కి వెళ్దాం. అరవింద్ వాళ్ల మేనేజర్ వచ్చి రాగానే, అరవింద్, ఈ టాస్క్ ఈ రోజు కంప్లీట్ అవ్వాలి, నో క్వశ్చన్స్ అని చెప్పి వెళ్ళిపోయాడు. పాపం అరవింద్ భయపడిపోయి ఏమీ అడగకుండా గుడ్డిగా పని మొదలుపెట్టాడు. చివరికేమైంది? బోలెడు తప్పులు చేశాడు. అదే మనోజ్ అయితే చాలా ప్రశాంతంగా, సార్ ఒక్క నిమిషం, ఇందులో ఏది ఫస్ట్ ప్రయారిటీనో కొంచెం చెప్తారా అని అడిగాడు. అంతే, ఆ ఒక్క ప్రశ్నతో అంతా క్లియర్ అయిపోయింది. తప్పులు జరగలేదు, టైం కూడా సేవ్ అయింది. ఇది సింపుల్గా మనం బస్ ఎక్కే ముందు ఇది మన ఊరు వెళ్తుందా లేదా అని కండక్టర్ని అడగడం లాంటిది. అంతే. ఈ కథలు వినడానికి చిన్నగా, సింపుల్గా అనిపించొచ్చు. కానీ ఇవి మనకు చాలా పెద్ద పాఠాలు నేర్పిస్తాయి. అసలు ఈ విషయం మనందరికీ ఎందుకు ఇంత ముఖ్యమో ఇప్పుడు కొన్ని నిజ జీవిత ఉదాహరణలతో చూద్దాం. ఇది చూడండి, ఒకాయన హాస్పిటల్కి వెళ్ళాడు. అక్కడ యూనిఫామ్ వేసుకున్న ఒకతను చాలా కాన్ఫిడెంట్గా ఏవో సూచనలు ఇచ్చాడు. ఈయన అన్నీ ఫాలో అయిపోయాడు. తీరా చూస్తే అతను డాక్టర్ కాదంట, ఎవరో వేరే స్టాఫ్. దీన్ని బట్టి ఏమర్థమవుతోంది? యూనిఫామ్ వేసుకున్నంత మాత్రాన, అధికారంలో ఉన్నట్టు కనిపించినంత మాత్రాన వాళ్ళు చెప్పేది ఎప్పుడూ వంద శాతం కరెక్ట్ కాకపోవచ్చు. ఇక మన ఇళ్ల విషయానికొస్తే, చాలా భారతీయ కుటుంబాల్లో చదువు, పెళ్లిలాంటి పెద్ద నిర్ణయాలు పెద్దవాళ్లే తీసుకుంటారు. వాళ్ల అనుభవాన్ని గౌరవించడం చాలా మంచి విషయం. కానీ కొన్నిసార్లు పిల్లల అభిప్రాయం అడగకుండా నిర్ణయాలు తీసుకోవడం వల్ల వాళ్లు జీవితాంతం బాధపడాల్సి రావచ్చు. అందుకే తెలివైన కుటుంబాలు ఎలా ఉంటాయంటే, పెద్దల మాటకు గౌరవం ఇస్తూనే పిల్లల అభిప్రాయాన్ని కూడా వింటాయి. ఈ ఒక్క వాక్యాన్ని జాగ్రత్తగా వినండి. పెద్దలను గౌరవించండి, కాని స్పష్టతను చంపకండి. అంటే గౌరవమివ్వడం ఎంత ముఖ్యమో విషయాన్ని క్లియర్గా అర్థం చేసుకోవడం కూడా అంతే ముఖ్యం. ఇది చాలా పెద్ద, నిజంగా జరిగిన సంఘటన. నాసా వాళ్ళు ఛాలెంజర్ అనే ఒక స్పేస్ షటిల్ను ప్రయోగించే ముందు కొంతమంది ఇంజనీర్లు సేఫ్టీ గురించి కొన్ని హెచ్చరికలు చేశారు. ఇది ప్రమాదం అని సీనియర్లకు చెప్పారు. కానీ ఆ హెచ్చరికలను ఎవ్వరూ పట్టించుకోలేదు. దాని ఫలితం ఒక భయంకరమైన విపత్తు. చూడండి, సరైన ప్రశ్నలను, హెచ్చరికలను పట్టించుకోకపోతే కొన్నిసార్లు ఎంత పెద్ద నష్టం జరుగుతుందో. సరే, ఇన్ని కథలు విన్నాం గదా, ఇప్పుడు మీకోసం ఒక సింపుల్ మ్యాజిక్ రూల్. దీన్ని మనం ప్రతిరోజూ ఉపయోగించొచ్చు. ఇది చాలా బాగా పనిచేస్తుంది, ప్రామిస్. ఈ రూల్ పేరు రెస్పెక్ట్ ప్లస్ క్లారిఫై. చాలా సింపుల్, మూడే మూడు స్టెప్స్. నంబర్ వన్, ముందుగా వాళ్లకు మన గౌరవాన్ని చూపించాలి. నంబర్ టూ, ఒకే ఒక్క క్లియర్ ప్రశ్న అడగాలి. నంబర్ త్రీ, వాళ్ళు చెప్పింది పూర్తిగా అర్థమయ్యాక మాత్రమే పని మొదలుపెట్టాలి. అంతే. అంతేకాదు, మీకోసం ఒక మ్యాజికల్ సెంటెన్స్ కూడా ఉంది. మీ గైడెన్స్ని నేను చాలా రెస్పెక్ట్ ఇస్తాను, దయచేసి దీని వెనుక ఉన్న కారణమేంటో కొంచెం వివరిస్తారా అని అడగండి. చూడండి, ఈ వాక్యం ఎంత మర్యాదగా ఉందో. ఇలా అడిగితే ఎవరికీ కోపం రాదు, పైగా మనకు క్లారిటీ కూడా వస్తుంది.
ఈ ఒక్క చిన్న మార్పు మన లైఫ్లో ఎంత పెద్ద తేడా తెస్తుందో చూడండి. ఇంతకు ముందు మనం అధికారానికి భయపడేవాళ్లం, ఇప్పుడు గౌరవిస్తాం. ఇంతకు ముందు సైలెంట్గా ఫాలో అయ్యేవాళ్లం, ఇప్పుడు క్లియర్గా అడుగుతాం. దీనివల్ల తరువాత బాధపడకుండా ప్రతి పనీని కాన్ఫిడెన్స్తో చేస్తాం. DurgaSir అనే ఒక గొప్ప గురువుగారు ఒక మాటన్నారు. ఎప్పుడైతే మన మనసులోంచి భయం పోయి స్పష్టత వస్తుందో అప్పుడే నిజమైన గౌరవం పెరుగుతుంది. ఎంత మంచి మాట కదా! అందుకే ఈ రోజు నుండి మనందరం కలిసి ఈ మాటను రోజూ మనసులో అనుకుందాం. నేను అధికారాన్ని గౌరవిస్తాను, బాధ్యతాయుతంగా ఆలోచిస్తాను, నేను ఆత్మవిశ్వాసంతో ప్రశ్నలడుగుతాను. ఈ ఒక్క ఆలోచన మనకు రోజంతా ఎంతో ధైర్యాన్నిస్తుంది. గుర్తుంచుకోండి మిత్రులారా, మనం రోజూ నేర్చుకునే ఇలాంటి చిన్న చిన్న విషయాలే మనల్ని ఒకరోజు పెద్ద విజయానికి దారి చూపిస్తాయి. నవ్వుతూ ఉండండి, నేర్చుకుంటూ ఉండండి.